ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
వాళ్ళ చేతిలో పెట్టే టైంకి చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. సో అంతేకాని ఐరన్ పెట్టడం వల్ల వేరే వాటి వల్ల కాదు.
మన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉందా సార్ ఫిట్స్ ఆపరేషన్కి?
ఆరోగ్యశ్రీ లేదు.
లేదా
ఆరోగ్యశ్రీ ఏఐజీలో లేదండి.
సార్?
అంటే ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వవు. అంటే చాలా ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే దానికి చేస్తామో, టెస్ట్లు ఏవైతే చేస్తామో అవన్నీ ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వవు.
ఎంత ఖర్చు అవుతుంది సార్ ఆపరేషన్?
నార్మల్ బ్రెయిన్ సర్జరీకి ఎంత అవుతుందో అంత అవుతుంది. ఒక 2-2.5 లక్షల దాకా.
అన్నది కాదు. ఆ ఫిట్స్ వచ్చిన టైంలో చుట్టుపక్కల అందరూ ఉండి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలిగి సేఫ్ ఎన్విరాన్మెంట్లో ఉంచగలిగితే ఏం అవ్వదు. సపోజ్ ఆ టైంలో వాళ్ళు ఏదన్నా కొంచెం రిస్కీ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి ప్రమాదం ఉంటుందన్నమాట. బట్ యూజువల్గా జ్వరంతో పాటు వచ్చే ఫిట్స్ గురించి అంత పెద్ద భయపడాల్సిన అవసరం లేదు యూజువల్గా. ఓకే, ఆ జ్వరం వచ్చినప్పుడు జ్వరం తగ్గించడం అనేది చాలా ఇంపార్టెంట్. పారాసెటమాల్ సిరప్ వేయడం, తడిబట్ట పెట్టి తుడవడం, ఆ సిరప్స్ అవి వేయడం చాలా ఇంపార్టెంట్.
సార్,
సార్, ఈ ఫిట్స్ వచ్చి ఒక
గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికి మూఢనమ్మకాల వ్యవస్థలో అది కీలు తాళాలు పెట్టి అవి.
ఐరన్.
చేతిలో అట్లా తాళాలు పెట్టడాలు అవన్నిటి వల్ల వాళ్ళకి ఏం పెద్దగా ఉపయోగం ఉండదు. అంటే ఫిట్స్ చాలా వరకు 90% ఫిట్స్ మన ఇంట్లో వాళ్ళు, మన స్నేహితులు ఎవరో ఒకరు ఫిట్స్ ఏదో ఒక టైంలో వచ్చిన వాళ్ళు ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ప్రాపర్ ఎవాల్యుయేషన్ అనేది చేసుకుని వాళ్ళకి మనం ఫిట్స్ ఏ రకంగా తగ్గించుకోవాలి, ఏ మందులు వాళ్ళకి సూట్ అవుతాయి, అన్ని మందులు అందరికీ సూట్ కావు, కొన్ని మందులే కొంతమందికి సూట్ అవుతాయి. సో ప్రాపర్గా సూట్ అయ్యే మందులు మనం ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు కరెక్ట్గా వాడుకోవాలి. అవి కాకుండా కొన్ని ఇప్పుడు కొంతమందికి డ్రింక్స్ తీసుకునే అలవాటు ఉంటుంది, ఆల్కహాల్. సో అలా డ్రింక్స్ తీసుకోవడం అలాంటివన్నీ వాళ్ళు దూరంగా పెట్టాలి. నైట్ పూట నిద్ర అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ నిద్ర ఇలాంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ తోటి వాళ్ళకి ఫిట్స్ అనేది రాకుండా మనం చాలా వరకు కంట్రోల్ చేయగలడానికి వీలుంటుంది అనమాట. సో వీటిపైన అందరికీ అవగాహన కల్పించడానికే ఇక్కడికి వచ్చాము. సో అది మీ ద్వారా అందరికీ అది రీచ్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you so much.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏఐజీ నుంచి డాక్టర్ వంశీ, నేను, ఇంకో డాక్టర్ జబీన్ మేడం అని నిమ్స్ హెడ్ ఉండే ఇంతకుముందు, ఆమె న్యూరాలజీ. అది వీళ్ళు అందరం కలిసి ఏఐజీలో ఒక ఎపిలెప్సీ డెడికేటెడ్ ఎపిలెప్సీ సెంటర్ అనేది పెట్టాం. రెండు స్టేట్లో మనం చూస్తే, తెలంగాణ ఆంధ్ర స్టేట్లో చూస్తే this the first dedicated center. అంటే దానికి ఓన్లీ ఫిట్స్ మాత్రమే ట్రీట్మెంట్ ఇచ్చే ఒక సెంటర్గా మనం అనౌన్స్ చేసాం లాస్ట్ 1 ఇయర్ కింద. సో దీంట్లో ఏంటంటే మనం ఈవెన్ పేషెంట్ అఫోర్డబుల్ లేకున్నా కూడా మనం కొంచెం ఫండ్స్ సోషల్గా ఎన్జిఓ నుంచి రైజ్ చేసి కూడా మనం వాటికి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. So that is the purpose mainly. అంటే విలేజ్లో లో బ్యాక్గ్రౌండ్ ఉండి ఫైనాన్షియల్గా ఎక్కువ ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్ ఎవరైతే చేసుకోలేరో, ఎవరికైతే అవేర్నెస్ లేదో ఫ్యూచర్లో పాసిబుల్ దానికి ట్రీట్మెంట్ చేయడం కోసమే main purpose of the camp.
Thank you.
Sir, ఒకటి చిన్నపిల్లల్లో హై ఫీవర్ వచ్చినప్పుడు ఈ ఫిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కదా, అది ఎంత టైం అనేటువంటి ఉంటుందా?
అవును, ఉంటుంది.
నిజంగా అది డేంజరస్ అయినా ఎట్లా గుర్తించాలి? అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
సో యూజువల్గా ఎవరికన్నా ఇట్లా జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చాయనుకోండి అంతకుముందు, వాళ్ళలో మరోసారి అలాంటి జ్వరం యూజువల్గా 100 డిగ్రీ ఫారెన్హీట్ కంటే ఎక్కువ వస్తే మళ్ళీ తిరిగి ఫిట్స్ రావడానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి 5 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా జ్వరం వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వెంటనే పారాసెటమాల్ సిరప్ వేసి తడిబట్ట పెట్టి తుడుస్తూ ఒళ్ళు వేడి 100 కంటే ఎక్కువ వెళ్లకుండా చూసుకోవాలి. ఒకవేళ వాళ్ళకి అంతకుముందు ప్రొలాంగ్గా చాలాసేపు 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఫిట్స్ వచ్చినాయి అని అనుకుంటే వాళ్ళు రిస్క్ తీసుకోకుండా ఉండడానికి ఇంటర్మిటెంట్ ప్రొఫైలాక్సిస్ అని చెప్పి క్లోబజామ్ అని చిన్న టాబ్లెట్ సిరప్ రూపంలో ఉంటుంది. అవి వాళ్ళకి జ్వరం వచ్చినప్పుడు జ్వరం ఉన్న రోజుల పాటు ఆ సిరప్ని డైలీ వేయమని చెప్తాం అన్నమాట. అది కేసు కేసు బట్టి మారుతుంటుందండి. ఇది మనకి ప్రాపర్ డీటెయిల్స్ అనేవి చూసుకోవాలి దాన్ని బట్టి.
అంటే మామూలుగా జనరల్గా హై ఫీవర్ వచ్చినప్పుడు మాత్రమే వస్తుంటుంది, అది పెద్ద.